అంశానికి కూడా పోదాం. B J P plan B target B R S. నేను చెప్పలే, వీళ్ళ టార్గెట్ అంతా అప్పుడు ఎట్లా బదనాం చేసిల్లంటే bjp brs అనే ఒకటే నినాదాన్నేమో కాంగ్రెస్ తీసుకొచ్చింది. ఈరోజు brs వాళ్ళు ఏం చేయాలంటే కాంగ్రెస్ను bjp ఒకటే అని చెప్పాలి. ఎట్లా చెప్పొచ్చు అంటే bjp జాతీయ ప్రధాన కార్యదర్శి కర్ణ కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు స్వయంగా చెప్పిన పరిస్థితి. అభివృద్ధి జరగాలంటే మనం మనం కలిసి ప్రజల్లోకి వెళ్ళాలా తప్ప brs కు ఎక్కడా కూడా ప్రజల దరిదాపులోకి రాకూడదు అంటూ కూడా చెప్పిన పరిస్థితి మనం చూసాం. సో మొత్తానికి B J P plan B target B R S. దేశమంతా చక్రం తిప్పుతున్న కమలం పార్టీ దక్షిణాదిన పాగా వేయలేకపోతుంది. తెలంగాణలో అధికారం వస్తుందన్న దశ నుంచి తిరోగమించింది. కనీసం పార్లమెంట్ ఎన్నికలలో అయినా పుంజుకోవాలని ఆశిస్తుంది. కేంద్రంలో మోదీ ప్రభుత్వం హైడ్రిక్ సాధిస్తున్న నమ్మకంతో ఉంది కాషాయ సేన. మోదీ పేరుతో చెప్పుకొని తెలంగాణలో ఇతర పార్టీల నుంచి నేతలను ఆకర్షించడానికి ప్లాన్ చేస్తుంది. భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని వ్యూహాలు రచిస్తుంది. ఇంతకీ telangana bjp అమ్ముల పొదిలో ఉన్న అస్త్రాలేంటి? తెలంగాణలో బలం పెంచుకోవడానికి కమలం పార్టీ హైకమాండ్ పెద్ద స్కెచ్ గీస్తుంది. అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఇతర పార్టీల నేతలను ఆకర్షించేందుకు ఏర్పాట్లు చేసిన చేరికల కమిటీ మళ్లీ ఏర్పాటు చేస్తుంది. bjp జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్, ఇటు మరోవైపు ఈటల రాజేందర్కు సంబంధించి నేతృత్వంలో జాయినింగ్స్ కమిటీ కోసం ప్రత్యేకంగా సమన్వయ కమిటీ ఏర్పాటు చేస్తున్నారు. రాష్ట్రంలో డబుల్ డిజిటల్ పార్లమెంట్ సీట్లు సాధించడమే లక్ష్యంగా కమల్నాథులు పావులు కదుపుతున్నారు. ఇప్పటికే పలువురు brs సిట్టింగ్ ఎమ్మెల్యే ఎంపీలు టచ్లో ఉన్నారని కూడా bjp నేతలు చెప్తున్నారు. బీజేపీలో ఇప్పటికే కొన్ని పార్లమెంట్ స్థానాలకు భారీ డిమాండ్ ఏర్పడిందని, దాంట్లో ప్రధానంగా కూడా మల్కాజ్గిరి, జహీరాబాద్, మెదక్, హైదరాబాద్ ఎంపీ టికెట్ల కోసం బీజేపీలో గట్టి పోటీ నెలకొంది అంటూ కూడా కొత్తగా బీజేపీలో చేరే ఆ సిట్టింగ్ brs ఎంపీలు ఎవరు, వాళ్ళు వస్తే తమ భవిష్యత్ ఏంటి అనే దానిపై పార్టీలలో నేతల మధ్య విస్తృతంగా చర్చ జరుగుతుంది. తెలంగాణలో అధికారంలోకి రావాలని bjp చాలా కాలం నుంచి కూడా కలలు కంటుంది. కానీ అసెంబ్లీ ఎన్నికలలో డబుల్ డిజిట్ కూడా రాలేదు. దానికి అనేక కారణాలు ఉన్నాయని పార్టీలో చెప్పుకొచ్చారు. మరి అసెంబ్లీ ఎన్నికలలో ఓటమి తర్వాత ఇప్పుడు ఏం చేయబోతుంది అనేది ప్రధానంగా కూడా చర్చనీయాంశంగా మారుతున్న పరిస్థితి కనబడుతుంది. వీళ్ళు ఏం చెప్తున్నారంటే, ఒక అబద్ధాన్ని నిజం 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 అని ఎట్లా చెప్తారో ఇప్పుడు ఇదే జరగబోతున్నది తెలంగాణలో. ఒకసారి మీరు ఆలోచించాలా మిత్రులారా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ పరిస్థితులకు సంబంధించి ఏం జరగబోతున్నది, ఎట్లా జరగబోతున్నది అంటే, ఈరోజు పూర్తి స్థాయిలో కూడా మల్కాజ్గిరి నియోజకవర్గం కానీ, జహీరాబాద్ కానీ, మెదక్ కానీ, హైదరాబాద్ కానీ ఈ నాలుగు తెలంగాణలో పూర్తి స్థాయిలో డిమాండ్లో ఉన్న ఆ పార్లమెంటు స్థానాలు ఈ నాలుగండి. సో మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఇక్కడ బీఆర్ఎస్కు సంబంధించి మైండ్ డైవర్షన్ అంటే ఏం చేస్తారంటే వీళ్ళు పూర్తి స్థాయిలో ఒకసారి ఆలోచించాలి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళు చేసే అంశం ఏంటంటే పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ కూడా వీళ్ళు ఎంపీ స్థానాలు ఏవైతే ఉన్నాయో ఈ నాలుగు ఎంపీ స్థానాలతో పాటు బీఆర్ఎస్కు సంబంధించిన ఎంపీలు వస్తున్నారు వస్తున్నారు వస్తున్నారని ఇట్లా ప్రచారం చేస్తారు. ఈ ప్రచారాన్ని తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది. అక్కడ ఎవరు పోయే ఆసక్తి చూపట్లేదు, ఎవరు కూడా ఆ పార్టీలో చేరడానికి సిద్ధంగా లేరు. గుర్తుపెట్టుకొని బీఆర్ఎస్కు సంబంధించిన గులాబీ బాస్ అధినేత కేసీఆర్ చాలా క్లారిటీగా చెప్పిళ్ళు, మా పార్టీ నుంచి వెళ్ళేవారు ఎవరు ఉండరు, వచ్చేవారిని మేము వద్దనం అంటే వాళ్ళు వాళ్ళు ఇష్టపూర్వకంగా వస్తే మనకు సంబంధం లేని విషయం, కానీ ఇక్కడ మా పార్టీ నుంచి ఎవరు కూడా బయటకు వెళ్ళరు అంటూ కూడా గతంలో కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో ఇప్పుడు తెలంగాణలో ఏం చేస్తారంటే మోదీ పేరు చెప్పుకొని భారతీయ జనతా పార్టీ ఒక స్కెచ్ ఎత్తది. ఈ భారతీయ జనతా పార్టీ ఏం చేస్తుంది అంటే బీఆర్ఎస్ ఎంపీలను లాగే ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే వీళ్ళకి అభ్యర్థులు లేరు కదా, అభ్యర్థులు కరువైపోయారు, వీళ్ళకు పబ్లిక్ ఫేస్ ఉన్న అభ్యర్థులు దొరకరు. భారతీయ జనతా పార్టీ అంటే తెలంగాణలో మోడీ ఫోటో పెడితే నడుస్తుందా అంటే నడవదు. ఎందుకు అంటే ప్రాంతం ఏ ప్రాంతానికి తెలంగాణకు సంబంధించి ప్రత్యేకమైన ఇక్కడ ఎవరిది ఎవరి వాళ్ళకు సంబంధించి ప్రత్యేకంగా కూడా ఒక బ్రాండ్ ఉంటుంది. ఇక్కడ తెలంగాణ తెలంగాణ ఉద్యమం నుంచి బి టీఆర్ఎస్ పార్టీ కాస్త బీఆర్ఎస్ పార్టీ మారిన తర్వాత దాంట్లో కాస్త కొంతమంది అభ్యర్థులను మారిస్తే ఈరోజు తెలంగాణలో తెలంగాణ రాష్ట్ర సమితి ఉండేది. కానీ అభ్యర్థులను మార్చకపోవడం వల్ల జరిగిన పరిస్థితి. ఇక భారతీయ జనతా పార్టీకి సంబంధించి బండి సంజయ్ అధ్యక్షుడి నుంచి ఎప్పుడైతే తప్పించిందో ఆ తర్వాత ఏం జరిగింది అనేది కూడా మనకు తెలిసిన పరిస్థితి. సో మొత్తానికి ఇక్కడ బీఆర్ఎస్ అనేది బీఆర్ఎస్ పార్టీ మీద భారతీయ జనతా పార్టీ కుట్రలు కుతంత్రాలు చేస్తుంది. ఏంది అంటే వాళ్ళు ఇచ్చే స్టేట్మెంట్లు తప్పుడు స్టేట్మెంట్లను ఇచ్చి బీఆర్ఎస్ నేతలను కన్ఫ్యూజ్లో పడేస్తారు. ఏంది అంటే ఏదో సినిమాలో చూసినట్టుగా మా దగ్గర మొత్తం యాభై అరవై మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ప్రస్తుతానికి మేము ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నాం అన్న తర్వాత ఒక తర్వాత ఒక అతను వచ్చిన తర్వాత ఎవరు లేరు అంటే వస్తారు నువ్వు కూర్చో అన్నట్టుగా ఈ bjp పార్టీ మైండ్ గేమ్ ఆడే ప్రయత్నం చేస్తుంది. బీఆర్ఎస్ నుండి బీజేపీలోకి పోవడానికి ఒక్కరూ కూడా సుకుమత వ్యక్తం చేయలేదు, ఎవరు కూడా పోరు. కేసీఆర్ నాయకత్వాన్ని వదులుకొని వెళ్ళే ఆలోచనలో కూడా ఎవరు కూడా లేరు. ఎందుకంటే కేసీఆర్ను నమ్ముకుంటే భవిష్యత్తు ఎట్లుంటుందో కూడా వాళ్ళకి తెలుసు. పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అధినేతను ఆ పార్టీని విడిచి బీజేపీలోకి వచ్చేటోళ్ళ సంఖ్య గుండు సున్నా. వీళ్ళేదో పగటి ముచ్చట్లు పగటి కలలు గంటాలు కానీ ఎందుకంటే వాళ్ళకి అభ్యర్థులు లేరు. భారతీయ జనతా పార్టీకి అభ్యర్థులు కరవైలు కాబట్టి ఈరోజు అభ్యర్థుల కోసం వేట మొదలు పెట్టింది తప్ప వీళ్ళ సొంత ప్రయోజనాలు ఏంది అంటే వాళ్ళ ప్రయోజనాలు మాత్రమే చూసుకుంటుంది. ఇక్కడ తెలంగాణ ప్రజల ఆకాంక్ష, తెలంగాణ ప్రజల ఆత్మగౌరవం, తెలంగాణ ప్రజల యొక్క భవిష్యత్తు, తెలంగాణ ప్రజల యొక్క సంబంధించింది ఏది పట్టింపులు కూడా వీళ్ళకు పట్టవు. వీళ్లకు కేవలం ఏంది అంటే వాళ్ళ యొక్క స్వార్థాలకు మాత్రమే పనిచేస్తారు. వాళ్ళు కేవలం వాళ్ళ స్వార్థ రాజకీయాలు మాత్రమే చూస్తారు. ఎందుకు అంటే ఇక్కడ ఇప్పుడు కేసీఆర్ అనే వ్యక్తి ఉంటే ఏం చేస్తాడు, తెలంగాణ ప్రయోజనాల గురించి ఆలోచిస్తాడు తప్ప ఇక్కడ వేరే రకంగా ఆలోచించాడు కదా. తెలంగాణ ప్రజల తన యొక్క వ్యక్తిగత స్వార్థాన్ని ఎప్పుడూ ఆలోచించడు. తాను ఆలోచించేది ఏంది, కేవలం పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలకు యొక్క భవిష్యత్తు ఎట్లుండాలి, ఏం చేస్తే బాగుంటుంది, ఎట్లా చేస్తే బాగుంటుంది అనే ఆలోచనలో వస్తాడు తప్ప నేను ఎట్లా బాగుపడాలి, నా కుటుంబం ఎట్లా బాగుపడాలి, ఇదంతా లేదు. ఇదంతా కేవలం బట్టగాల్చి మీదేసే ప్రయత్నాలే జరిగినాయి. ఆ విమర్శలన్నీ తిప్పికొట్టడానికి విపక్షంగా పాత్ర వహిస్తున్న వైఆర్టీవీ తెలుగు న్యూస్ ఛానల్కి సంబంధించి జర్నలిస్ట్ రంజిత్ అనబడి నేను ఆ పాత్రను పోషిస్తున్నాను అంతే. ఎందుకంటే విపక్ష పార్టీలను కాపాడి ప్రభుత్వం మీద పోరాటం చేయించాల్సిన బాధ్యత ఉంటుంది. ఎందుకంటే ప్రజలకు వ్యతిరేకమైన నిర్ణయాలు తీసుకున్నా, ప్రజల మనుగడకి దెబ్బతీస్తే ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నా పోరాటం చేయాల్సిన బాధ్యత మనపై ఉంటుంది కాబట్టి పూర్తి స్థాయిలో ఇక్కడ బీజేపీ మైండ్ గేమ్ ఆడి బీఆర్ఎస్ను ఇరుకున పెట్టే ప్రయత్నం చేస్తుంది. కానీ అలాంటి పరిస్థితులు తెలంగాణలో.